హాయ్ వర్స్, ఈ వీడియోలో తెలంగాణలో త్వరలో మనకి పదిహేను వేల పోస్టులకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. ఈసారి కొత్త రూల్స్ తోటి ఈ నియామక ప్రక్రియనైతే కొం- ఆ, కొనసాగిస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఆ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కానిస్టేబుల్ పోస్టులకి ఆ, గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. అదేవిధంగా మనకి గతంలో ఏదైతే ఆ, ఉన్నటువంటి ఖాళీలకి మళ్ళీ ఆల్రెడీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇంకా ఏమైనా ఖాళీలు ఉంటే గుర్తించండి. ఆ, సుమారు మనకి ఇంకొక పదిహేను రోజుల్లో వీటిపై స్పష్టత ఇవ్వండి అని చెప్పేసి వీళ్ళు ఆ, చెప్పడం జరుగుతుంది. పదిహేను రోజుల్లో స్పష్టత రాగానే ఈ పదిహేను వేల సంబంధించి పోస్టులకి ఆ, నోటిఫికేషన్ విడుదలైపో చేయబోతున్నట్లు మనకు వచ్చింది. ఆ న్యూస్ కూడా ఇప్పుడు మనం చూద్దాం. చూసుకోవచ్చు, మనకి ఇక్కడ వచ్చిన న్యూస్ ఏంటంటే ఆ, పదిహేను రోజుల్లో పదిహేను వేల పోస్టుల భర్తీకి ఆ, నోటిఫికేషన్ రాబోతుంది అని చెప్పేసి ఇక్కడ రాబో మనకి సమాచారం రావడం జరిగింది. అంటే తెలంగాణలో గ్యారంటీలతో పాటు ఫస్ట్ మొదటగా ఈ యొక్క ప్రక్రియను కొనసాగించాలి అని చెప్పేసి భావిస్తున్నారు. గత నోటిఫికేషన్ వచ్చి చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో ఈ పోలీసు ఉద్యోగాలకి సంబంధించి నియామకాలు చేపట్టాలి. గతంలో ఏదైతే అవకతవకలు, కోర్టు కేసులు ఇటువంటి ఆ, అంశాలతో చాలా సమయం అయితే ఆ, పట్టడం జరిగింది. ఇప్పుడు పదిహేను రోజుల్లో మనకి నోటిఫికేషన్ ఇవ్వడంతో పాటు ఆ, పాత నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేయాలి అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. ఓవరాల్గా అయితే తెలంగాణలో ఒక మంచి న్యూసే చెప్పుకోవచ్చు. కంటిన్యూస్గా మనకి నోటిఫికేషన్ అయితే విడుదల చెప్తూ చేయబోతున్నారు. అందులో భాగంగా గ్రూప్ టూ కానీ, గ్రూప్ వన్ కానీ, అదేవిధంగా మనకి ఏ శాఖలో ఉన్న పోస్టులు ఆ శాఖలో త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణలో అయితే ఇప్పుడు ఆ, సుమారు ఒక పదిహేను వేల పోస్టులు పదిహేను రోజుల్లో ఆ, దీనికి సంబంధించి స్ట్రక్చర్ ఇవ్వండి మాకే అని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ వచ్చిన వెను వెంటనే దీనికి సంబంధించి నెక్స్ట్ ఎటువంటి తప్పులు జరగకుండా గతంలో జరిగిన తప్పులను దృష్టిలో పెట్టుకొని ఈసారి ఆ నోటిఫికేషన్లో రిజర్వేషన్ ప్రాతిపదిక కానీ, అంటే రిజర్వేషన్ ఆ, సు- ఆ, విషయాలు కానీ, అదేవిధంగా రిజల్ట్స్లో కానీ, అదేవిధంగా ఎగ్జామ్ ప్రాసెస్ కానీ, ఇవన్నీ గతంలో కొన్ని కొన్ని అవకతవకలు జరిగాయి. ఈసారి మా ప్రభుత్వం అటువంటి అవకాశాలకి తావు ఇవ్వకుండా మేము కంప్లీట్ చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. చూద్దాం, నోటిఫికేషన్ రాగానే మన ఛానల్ నుండి పూర్తి సమాచారంతో వీడియోస్ అయితే చేయబోతాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.